విజయవాడలో వరదలు వస్తే సినిమా వాళ్ళు ముందుకొచ్చి డబ్బులు ఇచ్చారు. వరదలు వచ్చిన మూడో రోజు ఐదో రోజు జూనియర్ ఎన్టీఆర్ ప్రకటించాడు, తెలంగాణకు 50 లక్షలు, ఆంధ్రప్రదేశ్లో 50 లక్షలు, ప్రభాస్ 2 కోట్లు, మహేష్ బాబు 1 కోటి ఇలా ఇచ్చారు. ఒక ఎమ్మెల్యే ఇచ్చాడా? విజయవాడ ఎంపీ ఇచ్చాడా? విజయవాడ ఎమ్మెల్యే ఇచ్చాడా? అందుకే ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది మోహన్ బాబు గారిది, శ్మశానం ముందు ముగ్గుండదు, రాజకీయ నాయకులకి సిగ్గుండదు. ఓట్లు వేయించుకున్నది ఎవరు? సినిమా వల్ల. డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్నది ఎవరు? సినిమా వల్ల. ఇంటింటికి తిరిగి ఓట్లు అడుక్కున్నది ఎవరు? సినిమా వల్ల. ప్రజలు కూడా మారాలి. ఒక రాజకీయ నాయకుడిని ప్రశ్నించరు, ఏం చేసావు నువ్వు అని ప్రశ్నించరు. ఒక సినిమా నటుడు సరిగా పర్ఫామ్ చేయకపోతే ఏకి పడేస్తారు. సినిమా బాగలేదు, సర్వనాశనం అని పెంట పెంట చేసేస్తారు. ఒక రాజకీయ నాయకుని విమర్శిస్తే పోయేదేం లేదు, నష్టమేం లేదు. కానీ ఒక సినిమా నటుడిని సినిమాని బాగలేదని చెప్పడం వల్ల ఓ 100 మంది ఆ సినిమాకి కష్టపడిన వారికి ఉపాధి పోతుంది. ఇది ప్రజలు గుర్తించాలి. నిజంగా చెప్పాలంటే ప్రజాసేవ చేయాల్సింది సినిమా వాళ్ళు కాదు. మాటకొస్తే ప్రజలు ఏమంటారు, అభిమాన సంఘాలు ఏమంటారు, మేము చూడటం వల్లే కదా మీ సినిమాలు ఆడుతున్నాయి అని చెప్తున్నారు. మరి రాజకీయ నాయకులు వాళ్ళ వ్యాపారాలు, హెరిటేజ్ ఫుడ్స్, సూపర్ మార్కెట్లు, ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా ప్రజలు కొనుక్కుంటూనే కదా రాజకీయ నాయకులు బతుకుతున్నారు. వాళ్ళతో ఈ మాట మాట్లాడరు ఎందుకు? ఇది చాలా తప్పు ఫ్రెండ్స్. సినిమా వాళ్ళు ఈరోజు మా హీరో ₹1 కోటి ఇచ్చాడు, మీ హీరో 50 లక్షలే అని కూడా విమర్శించుకుంటున్నారు అభిమాన సంఘాలు. అది కాదు మీరు విమర్శించుకోవాల్సింది. మీ ఊరు ఎమ్మెల్యే ఎంత ఇచ్చాడు, మీ ఊరు ఎంపీ ఎంత ఇచ్చాడు, దీని గురించి మీరు మాట్లాడుకోండి. మీ ఊర్లో రోడ్డు సరిగా లేకపోతే ఆ ఎమ్మెల్యేని మీరు అడుగుతారా? అడగరు. ఉచ్చా. సినిమా బాగలేకపోతే నోటుకొచ్చిన బూతులు తిట్టేస్తారు. వాడు చేసిన తప్పేం లేదు. సినిమా బాగలేకపోతే ఎన్నో కారణాలు ఉంటాయి. సినిమాకు 100 నుంచి 200 మంది వరకు యూనిట్ మెంబర్స్ పనిచేస్తారు. వీళ్ళు ఇచ్చే లతకూరు రివ్యూల వల్ల ఆ సినిమా ఆడకపోతే ఈ 200 మంది రోడ్డున పడతారు. ప్రొడ్యూసర్ అడుక్కు తింటాడు. కాబట్టి ఈ 200 మందికి ఉపాధి ఉండదు. చాలా తప్పు. మనకు ప్రజాసేవ చేయాల్సింది ప్రజా రాజకీయ నాయకులు మాత్రమే, సినిమా వాళ్ళు కాదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.